దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వాధికారైన దేవాదేవుడైన యెహోవా మహిమగల వాగ్దానం. ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. ప్రియా సర్వాధికారైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. జయముగల దేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారు కదూ? ఆ మహిమాస్వరూపుడి యొక్క మహాకృప మీతో నిరంతరం ఉండాలని ఆయన పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయండి. దేవాదేవుని నామానికి మహిమార్థంగా మీరు జీవించండి. ఆయన మన జీవితంలో ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, మేలైన, ఘనమైన కార్యం చేసే సర్వశక్తి సంపన్నుడైన ఆయన మహిమగల శరీరముగా మార్చుటకు సమర్థుడైన. ఇంతవరకు మనం సమర్థుడు సమర్థుడు అని అంశంను మనం ఎన్నోసార్లు ధ్యానం చేశాం. మన విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యం చేయుచున్నాడు. మనం ప్రార్థించడం ద్వారా త్రొట్టిల్లకుండా కాపాడబట్టు ద్వారాను ఆయన నామం మహిమపరచబడుచున్నది. తుదకు ఆయన మన దీన శరీరమును మహిమగల శరీరంగా మార్చుటకును సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడైన. జయముగల దేవుని బిడ్డలారా, మనం నమ్మిన దేవుడు సర్వ జగత్రక్షకుడు ఆయన. ప్రభు రాకను గూర్చి, రూపాంతరం గూర్చి రాసిన అపోస్తులు, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చగల గొప్ప దేవుడైన. మన శరీరము రూపాంతరం చెందుట ఎట్లు దేవుని బిడ్డలారా, ఇందును గూర్చి మనం ఆలోచించి ఆవేదన చెందనక్కర్లేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమందు జీవించిన కాలమందు తన ముగ్గురు శిష్యులను వెంట పెట్టుకుని ఎత్తైన కొండ ఎక్కాడు. వారి ఎదుట ఆయన రూపాంతరం చెందాడు. దేవుని బిడ్డ, నిన్ను నీవు రూపాంతరపరుచుకొని జాలవు. కేవలము నీ మనసు మాత్రమే రూపాంతరం చెందుచున్నది. నీ మనసును రూపాంతరం చెందుట వలన అనుకూలము, ఉత్తమము, పరిపూర్ణమైన దేవుని చిత్తము చేయు ఈ లోకంలో నీవు జీవించున్నావు. దేవుని చిత్త ప్రకారం మాత్రమే సమస్త కార్యములు జరగలుగుచున్నాయి. మధ్యాకాశంలో ప్రభు దిగొచ్చుచుండగా ఆర్భాటము, దేవుని బోరను బట్టి నీవు మార్పు చెందగలదు. ఆయన నీ దీన శరీరమును మహిమగల శరీరంగా మార్చగల మహామహుడైన. క్రీస్తునందుండి మృతులైన వారు మొదటి లేతురు, ఆ తర్వాత సజీవులైన మనము రూపాంతరం చెందిన వారమై కొనిపోబడమని ఈ మాట నమ్మదగినది. ఇదే క్రైస్తవ నిరీక్షణ దేవుని బిడ్డలారా.
మన దేవుని ద్వారా మనకెంతో నిరీక్షణ కలుగుచున్నది. వారి ఎదుట రూపాంతరం పొందాడు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రము వెలుగు వలె తెల్లనివాయెను. జీవముగల దేవుని బిడ్డలారా, మహిమగల శరీరముగా మార్చుటకు మన ప్రియ ప్రభు సర్వశక్తి సంపన్నుడు, సమర్థుడు, శక్తిమంతుడైన దేవుడు. ఆయన సత్తా కలిగిన ఈ గొప్ప దేవుని నామానికి మహిమార్థంగా ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ప్రభు మహాకృప మీతో నాతో నిత్యం నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వాధికారివి, సర్వశక్తి సంపన్నుడు అయిన మా ప్రియ సర్వ జగత్రక్షకుడా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శుభవాగ్దానం ద్వారా మా దీన శరీరమును మహిమ గల శరీరముగా మార్చగల గొప్ప దేవుడు మీరే, సమర్థులు, శక్తిమంతులు మీరే, సర్వకృపామయులు మీరే గనక దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకుని మీ సన్నిధి మాకుంచి మీ హస్తాన్ని మాకు తోడించి శాశ్వత నీ ప్రేమతో మమ్మల్ని నింపి ఏ శోధనలోని కీడులోని మేము పడకుండా మా అందరినీ శోధన నుండి కీడు నుండి తప్పించి మాకందరికీ జయ విజయం దయచేసి పరిశుద్ధాత్మ మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని యేసయ్య ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.